ప్రత్యంగిరాదేవి మాతని ఎంతోమంది ఎన్నో వివిధ విధములతో ఉన్నటువంటి సాంప్రదాయ విధానమైనటువంటి ఆరాధనలు నిర్వహిస్తూ ఉంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధమైనటువంటి సాంప్రదాయ విధానముతో అనుసంధానమైనటువంటి ప్రత్యంగిరాదేవి మాత ఆరాధనలు ఎన్నో ఉంటాయి. అదే విధముగా మన యొక్క ప్రత్యంగిరాదేవి మాత ఆరాధన విధానములో కృత్య తంత్ర విధానముతో అనుసంధానమైన ప్రత్యంగిరాదేవి ఆరాధనలు పూర్తిగా తాంత్రిక విధానములో కృత్యని ఏ విధమైనటువంటి విధానముతో ప్రత్యంగరాని ఆరాధిస్తారు అనేటటువంటి విధానం ఉంటుందో అదే విధమైనటువంటి విధానమైన కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానమైనటువంటి పూజాది కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటూ వస్తూ ఉంటాం. 64 కృత్యలు, ఒక్కొక్క కృత్యకు 19 విధములైనటువంటి పూజా విధానముతో అనుసంధానమైన ప్రత్యంగిర ఆరాధనలు. అలానే ఈ కృత్య దేవతలు 64 కృత్య దేవతలకు 1224 దేవతలకు అనుసంధానమైనటువంటి అద్భుతమైన పూజా కార్యక్రమాలు ఉంటాయి. అటువంటి విధానంలోనే రాబోయేటటువంటి కాలభైరవ జయంతి ఉత్సవాలని కృత్య కాలభైరవ విధానముతో ప్రత్యంగిరాదేవి మాతకు అనుసంధానము చేసి మనము కార్తీక పౌర్ణమి నుండి మళ్ళా నవమి తిథి వరకు కూడా విశేషముగా కార్యక్రమాల్ని అంగరంగ వైభవపేతముగా నిర్వహించబోతున్నాము. పూర్తిగా తంత్ర ప్రక్రియలో కృత్యతో కాలభైరవుని ఎలా ఆరాధిస్తారు అనేటటువంటి విధానముతోనే మనము ఆరాధించేటటువంటిది. కావున అందరూ భాగస్వాములు అవ్వాలని తెలియచేస్తారు.